నమస్తే, welcome to our channel. Y S R Congress పార్టీకి మరో షాక్ తగలనుంది. ఆ పార్టీ ఎమ్మెల్సీ jayamangala venkataramana శాసన మండలి సభ్యత్వానికి, అంటే తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక రకంగా వైసీపీకి షాక్ అని చెప్పొచ్చు. ఆయన రాజీనామా చేస్తే ఆయన బాటలో ఇంకా మిగతా ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేయాలనే యోచనలో ఉన్నట్టుగా మనకు క్లియర్ కట్గా సమాచారం అంతా ఉంది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి కోలుకోలేని దెబ్బ తగలనుందా అన్నటువంటి చర్చ కూడా ప్రారంభమైంది. ఎందుకనంటే ఇప్పటికే శాసనసభలో కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన నేపథ్యంలో శాసన మండలిలో తనకు బలం ఉందని చెప్పి కొంతవరకు ఆయన ధీమాగా ఉన్నారు. అయితే ఈ ఎమ్మెల్సీలు కూడా మెజారిటీ ఎమ్మెల్సీలు రాజీనామా చేస్తే నా పరిస్థితి ఏంటి, నా భవితవ్యం ఏంటి, ఏపీలో తన పార్టీ మనుగడ ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారు కూడా డైలమాలో ఉన్నట్టుగా క్లియర్గా అర్థమవుతూ ఉంది. అసలు ఈ ఎమ్మెల్సీలు రాజీనామా చేయడానికి కారణం ఏంటి, ఎమ్మెల్సీలు ఎందుకు లోపల ఆందోళన పడుతూ పార్టీకి దూరం అవ్వాలనుకుంటున్నారు అని మనం ఆలోచిస్తే, ఖచ్చితంగా ఈ అదాని కేసు ఏదైతే ఉందో అమెరికాలో ఎఫ్బిఐ ద్వారా క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి ఏదైతే విద్యుత్ కొనుగోలు, సౌర విద్యుత్ కొనుగోలు విషయంలో అదానికి అప్పనంగా దోచిపెట్టాడు అనేటువంటి విమర్శలు ఉన్నాయో, ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తానటువంటి ఊహాగానాలు, ఇది ఊహాగానం కాదు, దాదాపుగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ త్వరగానే ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలో దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబరుచుకోవాలి అన్న చందంగా ఆయన పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళ రాజకీయ భవితవ్యం గురించి ఆందోళన చెందుతూ అటు టీడీపీలోకో లేకపోతే జనసేనలోకో బీజేపీలోకో చేరే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే jayamangala venkataramana ఆయన ఇప్పటికే పార్టీకి దూరంగా ఉన్నారు, వైసీపీకి అంటిముట్టనట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఆయనకి విభేదాలు ఉన్నట్టుగా మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే గతంలో ఆయన టీడీపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. గతంలో టీడీపీకి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, తర్వాత వైసీపీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు వైసీపీని కూడా వీడి ఆయన చూపు జనసేన వైపా లేదా బీజేపీ వైపా? టీడీపీ వైపు అయితే వెళ్ళే ఛాన్సెస్ కనపడడం లేదు. ఎందుకంటే టీడీపీ అతన్ని తీసుకోవడానికి విముఖంగా ఉన్నట్లుగా మనకి సమాచారం అంతా ఉంది. అయితే వైసీపీ మనుగడ ఏపీలో కంప్లీట్గా డిస్ట్రాయ్ అయ్యేటువంటి పరిస్థితులు అయితే మనకు కనబడుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో ఆయన దీర్ఘాలోచనలు పడటం అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు శాసన మండలిలో ఆయనకు బలం ఉందని, అలాగే మండలి చైర్మన్ మోజెస్ గారు కూడా ఆయన గట్టిగానే ప్రతిపక్షాలని కంట్రోల్ చేస్తున్నట్టుగా మనకి శాసనమండలి సమావేశాల్లో తెలుస్తూ ఉంది. అయితే ఒక్కసారిగా శాసన మండలిలో కూడా బలం కోల్పోయి శాసనసభలాగా శాసన మండలిలో కూడా పవర్ లేకపోతే ఇక కంప్లీట్గా వైసీపీ భూస్థాపితం అవుతుందేమోనన్న ఆందోళన వైసీపీ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి కేసులు ఇప్పటికీ ఉన్నారు. ఆయన ఈడీ కేసులు కావచ్చు, సిబిఐ కేసులు కావచ్చు, వీటిలో అరెస్ట్ అయ్యే విషయం ఆలస్యమైనప్పటికీ కూడా ఏదైతే సౌర విద్యుత్ కొనుగోలు విషయం, అదానీ దగ్గర పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్న అంశం మీద ఆయనను ప్రపంచవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా ఆయన యొక్క అపకీర్తి వ్యాపిస్తుందనేది క్లియర్గా మనకి తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో షర్మిల కూడా, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల కూడా ఈరోజు ఘాటు విమర్శలు చేసింది. బ్లాంక్ చెక్ ఇచ్చినట్టుగా అదానికి ఆంధ్రప్రదేశ్ని రాసిస్తావా, నీ సొత్తా? గుజరాత్లో తక్కువ రేటుకే విద్యుత్తు అమ్మకం చేస్తే ఏపీలో మాత్రం ఎందుకు పెంచుతారంటూ ఈరోజు చాలా ఘాటుగా విమర్శించారు. అలాగే నీ పరువు పోతే పోయింది, వైఎస్ఆర్ పరువు కూడా తీస్తున్నారు, ఆయన బిడ్డగా సిగ్గుపడాలి అన్నట్టుగా ఘాటు విమర్శలు చేశారు. సో ఈ నేపథ్యంలో సొంత చెల్లెలే అలా చేయడం, ఇప్పటికే తల్లి దూరం కావడం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు దూరం అవడం, విజయమ్మ గారు దూరం కావడం, షర్మిల గారు దూరం కావడం, అందరూ ఒంటరైపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆయన సతీమణి భారతి గారు అలాగే అవినాష్ రెడ్డి వీళ్ళిద్దరూ మాత్రమే జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఆయన రాజకీయ భవిష్యత్తు పైన చాలామంది రకరకాలుగా విశ్లేషణ చేస్తూ ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అనేది లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో ఆయన పార్టీ మనుగడే ఉండదు అనేటువంటి వార్తలు అయితే మనకి అందుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఎమ్మెల్సీలు కూడా పార్టీ గుడ్ బై చెప్పడం జగన్మోహన్ రెడ్డికి షాక్ అని చెప్పొచ్చు. మరి ఆయన ఇక ఎలాంటి స్టెప్స్తో ముందుకెళ్తారు, దీని మీద ఎమ్మెల్సీలను ఒకేలా కట్టడి చేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా అనేది మనం వేచి చూడాలి. Thank you.